అంటే జనరల్గా ఎవరైనా డబ్బులు ఇవ్వనప్పుడు చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా లేదంటే కోర్టుకు వెళ్ళాలని. సో నిజంగా పోలీస్ స్టేషన్కు వెళ్ళేటువంటి సందర్భమా కాదా?
అంటే అది మీరు చూసి, అంటే let's be practical. అంటే ఇవాళ రోజు మనం ప్రాక్టికల్గా ఆలోచించడం ఇంపార్టెంట్. జనరల్లీ ఒకవేళ అమౌంట్ చాలా ఎక్కువ భారీ మొత్తంలో ఉన్న అమౌంట్ అనుకోండి, మీరు అసలు first of all promissory note రాసుకోవాలి. అదే ఎంత పెద్ద క్లోజ్ వ్యక్తి అయినా సరే మనం ప్రామిసరీ నోట్ రావని రాసుకొని దాని ప్రకారంగానే ఇచ్చుకోవాలి. ఒకవేళ లేదు, ఒక 10 లక్షలు ఏదో మన క్లోజ్ రిలేటివ్కి ఇచ్చాము, పెద్ద అమౌంటే, కానీ దీంట్లో మనం ఏంటంటే ఇప్పుడు మనం చూసుకోవాల్సింది జనరల్లీ 420K ఈ చీటింగ్ కేసులు అవి కూడా పెట్టచ్చు మనం. క్రిమినల్ సైడ్ కూడా మీకు ఉంది ఛాన్స్, కానీ క్రిమినల్ సైడ్ మీరు పెట్టుకోవడం వల్ల మీ మనీ మొత్తం రికవర్ అవుతుందా లేదా అన్నది, ప్లస్ అది ఎఫ్ఐఆర్ అయిన తర్వాత అది మీరు కోర్టులో ఫైట్ చేసిన తర్వాత అది ఎంతవరకు రికవర్ అవుతుందా అనేది అది చాలా టఫ్ సిచ్యువేషన్ ఉంటుంది. జనరల్లీ it's civil కేసుకి ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది కాబట్టి అన్లెస్ అంటిల్ వాళ్ళు మిమ్మల్ని, మీరు డబ్బులు అడిగితే వాళ్ళు మిమ్మల్ని బెదిరించడమో, లేకపోతే మిమ్మల్ని వార్నింగ్ చేసి మీకు డెత్ థ్రెట్స్, లేకపోతే మిమ్మల్ని కొడతా అని బెదిరించడమో, లేకపోతే మీ ఇంటి మీదకి వచ్చేదో గొడవ చేయడమో, ఇలాంటివి ఏమైనా జరిగితే మీరు క్రిమినల్ కేసు పెడితే ఒక మీనింగ్ ఉంటుంది.
అవును.
ప్లస్ వాళ్ళ మీద చీటింగ్ కేసు, ఇలా డబ్బులు తీసుకున్నాడు ఇవ్వలేదని చీటింగ్ కేసు 420 అట్రాక్ట్ అవుతుంది.
ఓకే.
కానీ అది క్రిమినల్ పరంగా కొద్ది వరకు హెల్ప్ అవుతుంది మీకు, కొద్ది సెక్యూరిటీ పరంగా దాని పరంగా. బట్ మెయిన్లీ ఇది ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీరు ఇది ఎంతవరకు సివిల్ పరంగా మనకి ఉపయోగపడుతుంది అనేది మీరు ఆలోచించుకోవాలి. ఒకవేళ పెద్ద అమౌంట్ అయితే కొద్ది కోర్ట్ ఫీజు అవి కూడా మీరు కట్టుకోగలిగితే, నన్ను అడిగితే మీరు కోర్టుకు వెళ్ళి సివిల్ కోర్టులో civil suit వేసుకొని money recovery suit వేసుకుంటేనే బెటర్ పెద్ద మొత్తాలకి.
ఓకే. ఓకే.
అప్పుడు మీకు న్యాయంగా మీకు విత్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీకు డబ్బులు రికవర్ అయ్యే ఛాన్సెస్ ఈ సివిల్ కోర్టులో ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి మీకు.
ఓకే. అంటే ఇప్పుడు మనం ఒకవేళ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయకుండా క్యాష్ రూపంలో ఇస్తే అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అలాంటప్పుడు ఖచ్చితంగా మీకు ఎవరో ఒకరు విట్నెస్లు ఉండాలి మీరు క్యాష్ ఇచ్చినప్పుడు. ఎందుకంటే మీరు చెప్పేది నిజమని ఎలా నమ్మాలి, అంతే కదా.
అవును.
మీరు ఒక క్యాష్ ట్రాన్సాక్షన్ ఇచ్చినప్పుడు అవతల మీకు ఈ వ్యక్తికి ఇస్తున్నప్పుడు అట్లీస్ట్ మీకు విట్నెస్లు ఉండాలి, పలానా అట్లీస్ట్ ఒక వీడియో రికార్డింగ్ ఉండాలి, లేకపోతే ఫోటోలు ఉండాలి, ఏదో ఒకటి some evidence, some kind of evidence has to be there. అలా ఉన్నప్పుడే కోర్టు వారిని మనం నమ్మించగలిగే ఛాన్సెస్ ఉంటాయి. వాట్సాప్ చాట్స్, ఇవాళ రేపు వాట్సాప్ చాట్స్ కూడా మనము కోర్టులో సబ్మిట్ చేస్తున్నాము.
అవును.
సో ఇవన్నీ కూడా ఉంటే అట్లీస్ట్ మీకు హెల్ప్ అవుతుంది. అసలు ఏమీ లేకుండా కేవలం క్యాష్ ఇచ్చి నిద్రపోతే మాత్రం చాలా కష్టమే. సో ఐదర్ మీకు విట్నెస్లు ఉండాలి, వాట్సాప్ చాట్స్ అని ఉండాలి.
ఓకే.
ఇవేం లేనప్పుడు, ప్రామిసరీ నోట్ కానీ డిజిటల్ పేమెంట్స్ లేనప్పుడు అట్లీస్ట్ వాట్సాప్ చాట్స్, ఒక వీడియో, ఒక ఫోటో ఏదో ఒకటి ఉంటే అది మీకు హెల్ప్ అవుతుంది రేపు కోర్టులో.
ఓకే.
అది కాకుండా ఇది ఒక పద్ధతి. అది కాకుండా ఒకవేళ చెక్ బౌన్స్ అనుకోండి, చెక్ బౌన్స్ అయినప్పుడు మళ్ళీ అది NI act section 138 కింద వస్తుంది అది.
అవునవును.
సో అది కొద్దిగా క్వాజీ క్రిమినల్. అదేంటంటే అది civil suit అన్నాం కానీ అది ఒక క్వాజీ క్రిమినల్, అంటే కొద్దిగా స్లైట్ క్రిమినల్ సెక్షన్ కింద కూడా వస్తుంది అది, NI act 138 section 138. So cheque bounce అయినప్పుడు మాత్రం అదొక పద్ధతి ఉంటుంది. మీకు ఒక చెక్ ఇచ్చారు ఒక అతను మీకు చెక్ ఇచ్చారు, మీకు ఆ చెక్ ఇచ్చాడు కానీ అది బౌన్స్ అయింది.
ఓకే.
అయినప్పుడు మీరు బ్యాంక్ నుంచి అది చెక్ బౌన్స్ మెమో తీసుకుంటాము. ఆ మెమో తీసుకున్నప్పటి నుంచి అతనికి సేమ్ మళ్ళీ లీగల్ నోటీస్ పంపిస్తాం lawyer ద్వారా. 15 డేస్ టైం ఇస్తాము. ఆ 15 డేస్ ఎక్స్పైరీ అయ్యే లోపల ఆయన రీపేమెంట్ చేశాడా ఓకే ఆ చెక్ అమౌంట్, లేదంటే ఆ చెక్ అమౌంట్ 15 డేస్ అయిపోయిన తర్వాత, ఇది మీరు బాగా గమనించాలి, 15 ఇది వేరే పద్ధతి, ఇది అదేమో 15 days వరకే టైము, ఇదేమో 15 డేస్ ఏదైతే మీరు లీగల్ నోటీస్ ఇస్తారో ఆ 15 డేస్ తర్వాత మళ్ళీ 30 రోజులు బఫర్ ఉంటుంది.
Okay. Okay.
ఆ 30 రోజుల లోపల మీరు ఎన్ఐ యాక్ట్ సెక్షన్ 138 కింద కోర్టులో కేసు వేసుకోవాలి.
Okay.
సో చెక్ బౌన్స్ కొద్దిగా 45 డేస్ టైం ఉంటుంది అనమాట. ఒక విధంగా మొత్తం 45 డేస్ టైం లోపల ఈ ప్రక్రియ జరగాలి.
Okay.
ఇదేమో 15 డేస్ అయిపోయిన హ్యాండ్ లోన్స్ అనుకోండి, 15 డేస్ అయిపోయిన వెంటనే మీకు ఒకవేళ కుదరకపోతే, అంటే లీగల్ నోటీస్ ఇచ్చిన 15 డేస్ అయిపోగానే అతను డబ్బులు ఇవ్వకపోతే ఇమీడియట్గా మీరు money recovery suit వేసుకోవాలి. ఇక్కడ మనీ రికవరీ సూట్కేమో లిమిటేషన్ పీరియడ్ 3 ఏళ్ళు గడువు ఉంటుంది.
Okay.
అంటే 3 ఏళ్ళ లోపల మీరు ఎప్పుడైనా సరే మీరు ఎప్పుడైతే డబ్బులు ఇచ్చారో ఆ లెక్క నుంచి అతను ఎప్పుడు రీపేమెంట్ చేస్తాడు. ఏమైనా అగ్రిమెంట్ ప్రామిసరీ నోట్ రాసుకున్నారు అనుకోండి, ఆ ప్రామిసరీ నోటు ఏ రోజైతే అతను డబ్బులు ఇస్తా అని చెప్పి అందులో రాసుకున్నారో ఆ రోజు అయిపోయినప్పటి నుంచి 3 ఏళ్ళు లెక్క ఉంటుంది.
ఓకే.
ఏది ఈ హ్యాండ్ లోన్స్కి అయితే. అదే ఎన్ఐ యాక్ట్ సెక్షన్ 138 కింద చెక్ బౌన్స్ అనుకోండి, 75 డేస్ టైం ఉంటుంది. ఈ 75 డేస్ టైం లోపలే మీరు NI act section 138 కింద మీరు కేసు వేసుకోవాలి.
Okay.